ఒక్కసారి అందరం కొండూరు ప్రతాప్ అన్న గారికి ఒక్కసారి గట్టిగా చప్పట్లు ఒకసారి. ఎందుకంటే ఇలా ఆయన ఒక ఉద్దేశంతో మన అందరినీ అనుకున్నాడు. సంక్రాంతి పండగ మరి యువకుల మధ్యలో జరుపుకోవాలైన కాన్సెప్ట్ ఉండే. మరి ఆయన ఆశయం ఆశ ఏ విధంగా ఉందో ఇక మీ పార్టీకి నేను చెప్పడం అవసరం లేదు, మీ మీ మైండ్లల్లో అర్థమైందచ్చు. మరి ఎవరు కూడా మంచిగా అనేటువంటిది స్వార్థం అనేది కంపల్సరీ ఉండాలి, దాన్ని తప్పులేదు, ఆశించడంలో తప్పులేదు. కానీ దాన్ని ఒక రూపంలో చూసుకుంటున్నాడు కాబట్టి మరి అతని మంచి మనసుకు నేను నిజంగా నేను చాలా అభినందిస్తున్నా. చాలా మంది బయట సాటుకు రాజుకు రాడకూడదు అంటారు, అది కామన్ విషయం, అది మనం దాన్ని పట్టించుకోవాల్సిన అవసరం లేదు. సమాజంలో ఎవరైతే మంచి పనులు చేస్తూ ఉంటారో దాన్ని మనం మంచి చెడు మనం బ్యాలెన్స్ చేసుకొని చూసే బాధ్యత మన యువకుల పైన ఉంది, మన పైన ఉంది. దీన్ని మనం ప్రతి ఒక్కరు గమనించాలా. సంక్రాంతి సందర్భంగా మరి ఆయన నిర్వహించినటువంటి ప్రతాపన్న పోటీకి మనం అందరం కూడా చాలా ఎంగేజ్, అందరం కూడా ఆనందపడ్డాం. మరి అన్ని టీంలు పదహారు పద్దెనిమిది టీంలు పోటీ పడ్డాయి, అందరం గెలిచినాం, అందరం కూడా ఎవరు ఓడలేదు, అందరం గెలిచినాం. మరి విన్నర్ అయినటువంటి రన్నర్ అయినటువంటి వాళ్ళకు కూడా నేను హృదయపూర్వకంగా నేను అభినందిస్తున్నా. మరి దీనికి ముఖ్యంగా మరి ఆనంద్ బండారన్న, గురప్ప శంకర్, బిద్దూరు రమేష్, పన్ని పద్మారావు, అదేవిధంగా చంద్రమోహన్ మాల, ఈ బ్యాచ్ అందరూ గత రెండు రోజుల సంధి చాలా మరి అందరూ ఎంపైరింగ్ చేస్తూ వీళ్ళని కాదు ప్రతి ఒక్కరు కష్టపడ్డ పేరు పేరు వాళ్ళు ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వకంగా ధన్యవాదాలు. ఇలా ఒకటే చెప్తా ఉన్నాను మీ అందరికీ, అన్న చేసినటువంటి కృషి మీరు కూడా చాలా చక్కగా ఆడారు. మన బాసర మండలం నుండి మరి ఇంకా కొద్ది రోజుల తర్వాత మండల స్థాయి, జిల్లా స్థాయి మనం వెళ్ళే విధంగా మీరు తయారు కావాలి. నేను చూస్తూ ఉన్నాను కదా, ప్రతి ఒక్కరు కూడా మీ దాంట్లో టాలెంట్ ఉంది, కానీ మేము మిమ్మల్ని గుర్తించలేక మరి చాలా బాధ అనిపిస్తుంది. ఒక్కోసారి మేము గతంలో ఇరవై సంవత్సరాలు ఉన్నప్పుడు ఎక్కడో మార్ మారుమూల పల్లెటూరు ధర్మాబాద్ అటు వెళ్తుంటిమి. తప్పకుండా మేము ఈసారి గౌరవ ఎమ్మెల్యే గారు ఉన్నారు, ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోయి తప్పకుండా బిందు రమేష్, మేము ప్రతాప్ అన్న మా టీము అందరం కలిసి మీకు కొద్ది రోజుల్లో రాజేశ్వరన్న, సారీ మా రాజేశ్వరన్న మర్చిపోయినా, మమ్మల్ని వెన్నుంచి నడిచే పౌరు రాజేశ్వరన్న మర్చిపోయినా క్షమించాలా, తన మెయిన్ ఇప్పుడు మాకు బాసు. తప్పకుండా మా అందరం కలిసి మీకు ఒక ఎమ్మెల్యే గారి దగ్గరికి ఒక రెండు కిట్లు రెండు కిట్లు ఇచ్చే బాధ్యత మా అందరిపై ఎమ్మెల్యే గారి చేతిలో మీకు ఇప్పిస్తా ఉంటాం. వా- వారి ఒడ్డున ఉన్నది చూడది ఏకెక్కర్ గ్యార గుంటలు అది
ఎలగొట్టేస్తారు, అట్లా వచ్చినా ఎలగొట్టేస్తారు.
రోజనే కాదు, తప్పకుండా మీకు ఇప్పిస్తాం. మరి ముఖ్యంగా సంతోషాన పాపం సత్రం సంతోషాన్ని అంటే మీకు విషయం తెలియదు, నలభై ఏళ్ళ సంధి తన క్రికెట్ ఎంపైర్, క్రికెట్ అంటే ప్రాణం, ప్రాణం అంటేనే సంతోషాన్న. అట్లాంటి వ్యక్తి అలా పాపమైన ఇలా డయాలసిస్ మీద ఉండి ఒక అంటే ఒక మనిషికి ఎంత పిచ్చి ప్రేమ ఉంటుంది అంటే ఒక ఆట మీద కానీ దేని మీద కానీ మనిషికి ఒక సోకు అనేది ఉంటుంది, ప్రతి ఒక్కటి సోకు ఉంటుంది. ఆ సోకు తన ఇలా ఆయన వచ్చి చూసిందంటే తప్పకుండా తన డయాలసిస్ పేషెంట్ ఉండి మీ అందరు ఎంకరేజ్ చేసినట్టే తప్పకుండా సంతోషంగా మనకు ఆయనకు అభినందించాల్సింది మన యూత్ తరఫున. నేను ఒకటి నిమిషాలు ముగిస్తా ఉన్నాను. మరి ఇట్లాంటి అవకాశం వచ్చినా మీ అందరూ ఉపయోగించుకున్నందుకు, సంక్రాంతి కీడు పండుగ అంటారు, మరి అందరూ ఒకతాటి జమ చేసినటువంటి కొండూరు ప్రతాప్ అన్న గారికి మరొకసారి హృదయపూర్వకంగా తెలియజేస్తూ, మీ యూత్ తరఫున ఏదైనా సమస్య వస్తే, ఒకప్పుడు మాకు అధికారం లేకుండే తమ్ముడు, మీరు అధికారం మమ్మల్ని కట్టబెట్టారు గౌరవ ఎమ్మెల్యే రూపంలో. చూడండి, స్థానిక సంస్థల ఎలక్షన్లు ఉన్నాయి, మీరు ఏదైనా అనుకుంటే సాధ్యమయ్యేది ఏది లేదు. ఒకసారి ఆలోచించి, ఆచరించి, అభినందించి మరి మనం ఒక స్టేజ్కి తెస్తే ఇక దానికి ఎమ్మెల్యేకి మేము ఈక్వల్ అవుతాం కాబట్టి మీరు ఏది అనుకున్నా మీకు మీకు అందుబాటులో ఉంటాం కాబట్టి ఒక అవకాశం చూద్దాం, ఒక ఇస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటాం.